అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కన్నీళ్లు పెట్టుకున్న టాప్ హీరో, తీవ్ర షాక్లో ఫ్యాన్స్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సినీ పరిశ్రమలో వారిద్దరి జీవితం దాదాపుగా ఒకే సమయంలో ప్రారంభమైంది. సుదీర్ఘకాలంగా విజయవంతంగా కొనసాగుతున్న వారి సినీ జీవితం, వారి మధ్య ఉన్న అనుబంధాన్ని తలుచుకొని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కన్నీళ్లు పెట్టేశారు. హైదరాబాద్ యూసఫ్గూడలోని పోలీస్ గ్రౌండ్లో సోమవారం నిర్వహించిన ప్రీ రిలీజ్ వేడుక భావోద్వేగంతో నిండిపోయింది. ముఖ్యంగా సుకుమార్, అల్లు అర్జున్, దాంతోపాటు సుకుమార్ సతీమణి సబిత, ఇలా అందరూ కూడా భావోద్వేగానికి లోనయ్యారు. పుష్ప టూ the rule దాదాపు మూడేళ్లు తీశారు. పుష్ప వన్, టూ సిరీస్కు కలిపి దాదాపుగా ఐదేళ్లు సుకుమార్ అలాగే అర్జున్ కలిసి పనిచేశారు. ఈ సందర్భంగా ప్రీ రిలీజ్ వేడుకల్లో సుకుమార్ సినిమా వర్కింగ్ స్టిల్స్తో పాటు అల్లు అర్జున్తో ఉన్న అనుబంధాన్ని వీడియో రూపంలో ప్రదర్శించారు. ఇక ఈవెంట్లో సుకుమార్ మాట్లాడుతూ అల్లు అర్జున్తో ఉన్న బంధంపై కొంత భావోద్వేగంగా మాట్లాడారు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ సుకుమార్, బన్నీతో పాటు సబితా కూడా కన్నీటి పర్యంతమయ్యారు. సుకుమార్ దర్శకత్వంలో రష్మిక మందన్న జోడీగా Allu Arjun Pushpa two the rule cinema చేశారు. ఇప్పటికే ట్రైలర్, టీజర్తో పాటుగా భారీ అంచనాలు పెంచేసింది. దేశవ్యాప్తంగా డిసెంబర్ నాలుగవ తేదీన విడుదలకు సిద్ధమయ్యింది. ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు పన్నెండు వందల కోట్లు దాటిందని సమాచారం. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందలకు పైగా థియేటర్లలో ఆరు భాషల్లో ఈ సినిమా విడుదలవుతోంది. సినిమా టికెట్లు ఇప్పటికే అన్ని థియేటర్లో హౌస్ఫుల్ బోర్డును పెట్టేశారు. ఈ సినిమాలో దాక్షాయణిగా అనసూయ, శ్రీవల్లిగా రష్మిక నటిస్తుండగా కిసిక్ పాట అనే పాటలోని ప్రత్యేకంగా శ్రీలీల కనిపిస్తున్నారు. Thanks for watching friends.